Hello, welcome back to my channel. మనం ఈరోజు వీడియోలో శ్రావణ మాసంలోనే ఎందుకు పూజలు వ్రతాలు చేయాలి అనే విషయం గురించి తెలుసుకుందాం. శ్రావణ మాసంలో ప్రతి ఇల్లు ఆలయాన్ని తలపిస్తుంది. నెల రోజులు భగవన్నామ స్మరణతో తెలుగు లోగిళ్ళు మారుమోగుతాయి. తెలుగు సంవత్సరంలో ఐదో నెల అయిన శ్రావణ మాసంలో చేపట్టే ఎలాంటి కార్యానికైనా ఎంతో పవిత్రత ఉంటుంది. శ్రావణ మాసంలో పౌర్ణమి నాడు చంద్రుడు శ్రావణం నక్షత్రంలో సంచరించడం వలన శ్రావణ మాసం అనే పేరు వచ్చిందని పండితులు చెబుతున్నారు. శ్రీ మహావిష్ణువు జన్మ నక్షత్రం శ్రావణం కావడం వల్ల ఆ పేరుతో ఏర్పడిన శ్రావణ మాసం అంటే శ్రీ మహావిష్ణు ధర్మపత్ని లక్ష్మీదేవికి ఎంతో ప్రీతి పాత్రమైనది. అందుకే ఈ నెలలో చేసే నోములు, వ్రతాలు, పూజల వల్ల లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుందని భక్తుల విశ్వాసం. శ్రావణ, భాద్రపద మాసాలు వర్ష ఋతువుల్లో వస్తాయి. పంచభూతాల్లో ఏ మార్పు వచ్చినా ఆ ప్రభావం శరీరంపై పడుతుందట. విస్తారంగా వర్షాలు కురిసే సమయం కావడంతో శరీరానికి జల సంబంధమైన వ్యాధులొస్తాయి. అందుకే ముఖానికి, పాదాలకు పసుపు రాసుకోవడం ద్వారా కొంత అనారోగ్యాన్ని పారద్రోలొచ్చు. కుంకుడుకాయతో తల రుద్దుకుంటే ఆరోగ్యానికి మంచిదంటారు పెద్దలు. మరి ముఖ్యంగా ఈ నెలలో కనీసం రెండుసార్లు నదీ స్నానం చేయాలని సూచిస్తారు. ఎందుకంటే వర్షాల కారణంగా నదులన్నీ ఒడ్డుమట్టి, ఇసుక, వివిధ రకాల ఔషధ గుణాలున్న ఆకులతో ప్రవహిస్తాయి. ఈ సమయంలో నదీ స్నానం చేయడం వల్ల అనారోగ్య సమస్యలు తొలగిపోతాయని ఆయుర్వేద వైద్య నిపుణులు చెబుతున్నారు. ఇక పూజల విషయానికొస్తే శ్రావణ మాసంలో వచ్చే సోమవారాలు, మంగళవారాలు, శుక్రవారాలు, శనివారాలు అన్నీ పవిత్రమైనవి కాబట్టి శ్రావణ మాసంలో పూజలు, వ్రతాలు చేయాలని స్కంద పురాణంలో పేర్కొన్నారని ఆధ్యాత్మిక వ్యక్తులు చెబుతున్నారు.